So hello guys, welcome back to my channel Nanditha Krishnagoni and Mahesh YT channel. ఇప్పుడైతే నేను ఫార్మల్ రేస్ కార్ అనే గేమ్ అయితే ఆడుతున్నా. ఇక్కడ day and night evening mountains అని ఉంది. ఫస్ట్ నేను డే అయితే సెలెక్ట్ చేసుకుంటున్నా. ఓకే, మనమైతే రేస్ అయితే స్టార్ట్ చేస్తున్నాం. Start race. ఇది నేను సామ్సంగ్ ఫోన్లో అయితే ఆడుతున్నా.
2, 1,
గో. ఓకే, టోనీ మావా దా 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 ఇదొక టీ. నేనైతే నా పేరు T2 అని అయితే పెట్టుకున్నా. మనమైతే ఫాస్ట్గా వెళ్ళిపోవాలి. దక్ష ఆరు. వీళ్ళు ఒకరు నా బుక్స్ అన్ని తీసుకుంటారు. ఇవి చిన్న నా పని అయిపోతుంది గైస్. సో మనమైతే ఫాస్ట్గా వెళ్తున్నాం. టోనీ అయితే అవుట్ అయిపోయిండు.
డ్యూటీ కాడ ఉండాడా, డ్యూటీ. అరే పడిపోతావన్నా.
Fast 3, 2, 1 reject. పిన్ని పిన్ని రికార్డింగ్ ఉంది పిన్ని.
పడతావు, దెబ్బ తాగుతుంది.
ఫాస్ట్గా తెలిపాలి. వీడెవడ్రా?
పడుతుంది. స్టార్ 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 అయ్యా
ఎందుకు పెట్టినావు? ఎందుకు పెట్టినావు? పడిపోతావు బాబు.
అయ్యా ఓ అమ్మ నువ్వే నేను పిన్ని.
నువ్వు ఫోన్ కాకుండా టీవీ, టీవీ కాకుండా ఫోనా?
సో మా ఫ్రెండ్స్ అందరూ
ఏమిరా నువ్వు పెట్టేది? పడతావురా.
Sorry for this disturbance guys. ఫాస్ట్గా అయితే వెళ్ళిపోవాలి. ఈడు ఏడికని వచ్చిందబ్బా. ఈ గేమ్లోనే ఇదే హై స్పీడ్ కార్, అదే ఇదే ఫాస్ట్గా వెళ్ళే కార్.
నువ్వు దుంకుతున్నాడు.
ఓకే స్పీడ్ కూడా మీరు చూసుకోవచ్చు.
అరే
అయ్యా రే ఇదేంద్రా ట్రాక్ బయటకు వచ్చేసిన.
మళ్ళా తీస్తున్నాడు, మళ్ళీ ఎత్తుతున్నాడు.
అరే ట్రాక్ బయటకు వచ్చేసిన. నెక్స్ట్ లెవెల్ అడ్వెంచర్ చెప్తున్నది.
వద్దు వద్దు, పడతావు. లక్కి టీవీ బంద్ చేయను, బంద్ చేయి. బంద్ చేయి లక్కీ.
ఇప్పుడైతే ఇక్కడ ఫుల్ డిస్టర్బెన్స్ అయితే ఉంటుంది. ఇది లాస్ట్ ట్రయల్, ఇందులో మాత్రం ఎట్లయినా సక్సెస్ అవుతా. ఫస్ట్ మనం T2 ఫాస్ట్గా అయితే వెళ్తున్నా. ఇప్పుడు ఏ వెస్ట్ కూడా నా మధ్యలోకి రాని నేను మ్యాప్లోకి నేను బయటకు నూకేస్తా. నేను మా తమ్ముడు సౌండ్ కూడా మీకు వినిపిస్తాయేమో. ఫాస్ట్గా అయితే వెళ్దాం పదండి. ఫస్ట్ ల్యాబ్ అయిపోయింది.
అరే పడతావు, నేను చెప్తే ఎందుకు తింటలేవు? అమ్మో పడిపోతుంది ఏమి?
ఈడెవడో అవుట్ అయిండు. సో మనమైతే మళ్ళీ ఫాస్ట్ అయితే వెళ్తున్నాం. ఈ టర్నింగ్స్ దగ్గర అయితే నేను యాక్సిలరేటర్ వదిలేస్తున్నా, ఎందుకంటే యాక్సిలరేటర్ వదిలేస్తే ఈ ఫైనల్ ల్యాబ్ యాక్సిలరేటర్ వదిలేస్తే అయితే అది నీట్గా పోతుంది. అదే నేను పట్టుకొని ఉరికినాను అనుకో, యాంట్ వన్ ఎవరో ఆడు కూడా అవుట్ అయిండు. ఇంకా నేను ఇంకొకడు ఉండు, ఇద్దరే ఉన్నాం. ఫాస్ట్గా వెళ్ళిపోవాలి.
ఈ వీడియోలో 4 లెవెల్ అయితే ఆడేస్తున్నా ఫార్మల్ రేస్ కార్ది. మీకు నా సౌండ్ ఏమి వినిపిస్తుంది ఏమో గైస్. Race completed. ఇలా అయితే వస్తుంది. మళ్ళా నెక్స్ట్ పోతున్నా. ఇది ఏ కారో మీకు తెలిస్తే కామెంట్ అయితే చేయండి. ఓకే, స్టార్ట్ అవుతున్నాం. నెక్స్ట్ కెరియర్ మోడే. హలో హలో గాయస్, ఫాస్ట్గా అయితే వెళ్తున్నాం. మనం వచ్చేసి 40th దాంట్లో అయితే ఉన్నాం. మనం అయితే ఇప్పుడు మళ్ళీ నైట్ మోడ్ అయితే ఆన్ చేసుకుంటున్నాం. మా తమ్ముడు వచ్చిండు. ఇప్పుడు మాత్రం ఫోన్ గుంజుకుంటే నేను ఇయ్య. వాము ఇంతమంది ఇప్పుడు రేసర్స్. ఇప్పుడు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. 6 మెంబర్స్, నేను 5th member. ఇప్పుడు ఫాస్ట్గా అయితే పదండి. ఏయ్ నడవండి, ఏయ్ అడ్డం జరుక్కోండి. పెద్ద సూపర్ హీరో చూస్తారా? ఫస్టే నేను ఫస్ట్. మనమే ఫస్ట్ ప్లేయర్. ఫుల్ స్పీడ్ అయితే వెళ్ళిపోతున్నాం.
సైడ్ దీపేరా సైడ్గా.
మనమైతే ఫుల్ స్పీడ్లో వెళ్తున్నాం. ఏంది 6 ఎంత బా 6:20యా? ఇవి వచ్చేసినాం మనం ఇక్కడికి. మా చెల్లి అయితే నా పక్కనే కూర్చొని చూస్తుంది. ఇది ఇంకొక ల్యాబ్ అయితే ఉన్నట్టుంది. ఇంకొకటి ఉంది కానీ ఇంకా రెండు ఉన్నాయి సారీ. మనమైతే.